శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున భద్రం బీ కేర్ఫుల్ లివర్. అవునండి, భద్రం be careful your liver, our liver, భద్రం బీ కేర్ఫుల్ లివర్ బ్రదర్ అని కూడా ఏదైనా అనుకోవచ్చు. సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్న ఆర్యోక్తి ఉంది మనకి. కానీ సర్వేంద్రియాణం కాలేయం ప్రధానం. ఇది ఈరోజు మాట అండి. మన లివర్ని మనం కాపాడుకోకపోతే మన జీవితాన్ని మనం కాపాడుకోని వాళ్ళం అయిపోతాం. చాలా బాగా ఆలోచించాలి. టోటల్ జీర్ణ వ్యవస్థ, టోటల్ జీవనాడి, టోటల్ ప్రాణనాడి, లేకపోతే మన జీవితం మొత్తం నడిచేది నడిపించేది లివర్, కాలేయం. లివర్ సరిగ్గా లేకపోతే మనిషి బ్రతుకు అధోగతి, మనిషి వెళ్ళిపోతూ ఉంటాడు పైలోకాలకి. కాదంటారా? లివర్ని జాగ్రత్తగా చూసుకోవాలి. పూర్వకాలంలో జీర్ణ వ్యవస్థ బాగుండేది. అజీర్ణం కాని పదార్థాలు అంటూ ఏమీ లేవు. చిన్నప్పుడు పాలు తాగిచ్చిన, గోరుముద్దలు తినిపించిన అమ్మ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ బొజ్జ తడిమేది, బొజ్జ నిమిరేది, దిష్టి తీసేది. నిజంగా పూర్వకాలంలో అసలు లివర్ చెడిపోవటానికి అంటూ కారణం ఏం లేదండి. అసలు లివర్ వ్యాధులు వచ్చి పోయాడు అని వినలేదు మనం. కామెర్లు వచ్చేవి తగ్గేవి, పచ్చ కామెర్లు వచ్చేవి తగ్గేవి, మామూలు కామెర్లు తగ్గేవి. కానీ పూర్వకాలంలో నిజంగా ఎవరింట్లో వాళ్ళ ఇంట్లో ట్యాప్ ఉండేది, స్వచ్ఛమైన నీరు ప్రతిరోజు ప్రవహించేది, 24 గంటలు ఇచ్చేవాడు మున్సిపాలిటీ వాళ్ళు. ప్రతి ఇంట్లో కూడా ఒక బావి ఉండేది, ఆ బావిలో నీరు తీయగా ఉండేవి. అలాగే బోరింగ్ వాటర్ ఉండేవి, బోరు కొట్టేవాళ్ళం, బోరు కొట్టి నీళ్లు పొందేవాళ్ళం. అట్లాగే ప్రతి వీధిలో ప్రతి సెంటర్లో కూడా ఒక బావి ఉండేది. లేకపోతే బోరింగ్ కొట్టి నీళ్లు తాగుతాం కదా, అది ఉండేవి. తాగటానికి నీళ్లు మధ్య బాటసార్లకు కానీ వాటికి కానీ ఏర్పాటు చేసేవాళ్ళు. ట్యాపులు ఉండేవి.
ఏమండి, అన్నీ మాయమైపోయాయి, అన్నీ మాయమైపోయాయి ఈ రోజున. వీరబ్రహ్మం గారు అప్పటప్పుడు నీళ్లు కొనుక్కొని తాగుతారంటే ఆశ్చర్యపోయారంట అందరు, నీళ్లు కొనుక్కొని తాగటం ఏంటి అని. ఈ రోజున మినరల్ బాటిల్స్, వాటర్ బాటిల్స్ వచ్చేసాయి. మినరల్ బాటిల్స్లో మినరల్స్ ఎన్ని నిజంగా ఉన్నాయో అది ఏ నీళ్ళలో ఏమీ తెలియదు. లేబుల్ మాత్రం ఉంటుంది, సుప్రసిద్ధ కంపెనీల పేర్లు. మినరల్ వాటర్ బాటిల్స్కి సుప్రసిద్ధ కంపెనీల పేర్లు వేసుకొని ఓ వాటర్ బాటిల్ అమ్మేస్తున్నారు. 10 రూపీస్ దగ్గర నుంచి 20 రూపీస్, 30 అట్లా పెద్ద పెద్దవి. మనం నమ్మకంతో కొనేస్తున్నాం, నమ్మకంతో తాగేస్తున్నాం. ఆ నీళ్ళు ఎలాంటివి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఫిల్టరింగ్ ఎలా వస్తున్నాయి అక్కర్లే, అసలు ఏం అక్కర్లేదు మనకి. ప్రతిదీ కూడా కలుషితం అయిపోతుంది ఆహార విషయంలో. దానివల్ల లివర్ చెడిపోతుంది, లంగ్స్ చెడిపోతున్నాయి, కిడ్నీస్ ఫెయిల్యూర్ అవుతున్నాయి, ఫ్రాంకియాసిస్ చెడిపోతుంది. భయం వేస్తుంది చూస్తుంటే. బయట చూస్తే విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ పునుగులు, బజ్జీల కొట్లు, చాట్ కొట్లు, ఎక్కడ పడితే అక్కడండి ఎగబడిపోతున్నారు జనాలు. సాయంత్రం అవగానే పునుగులు, బజ్జీలు, వడలు, ఏ నూనె వాడుతున్నారో తెలీదు, అసలు ఏ పిండి వాడుతున్నారో తెలీదు. ఇక్కడ పిల్ల విషయంలో కానీ నూనె విషయంలో సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అని ఉంటాయి కల్తీవి. లేదా నిన్న వాడిన నూనె ఈ రోజే వాడతారు, లేదా 3 రోజుల నుంచి వాడుతున్న నూనె 3 రోజుల నుంచే వాడుతూ ఉంటారు. అలాగే మనకి ఉదయం పూట కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం, మనకి ఇడ్లీలు వేస్తుంటారు, తర్వాత పునుగులు వేస్తుంటారు, తర్వాత మనకి మైసూర్ బజ్జీ బోండం అంటారు ఇక్కడ, మైసూర్ బజ్జీ వేస్తుంటారు, గారెలు వేస్తుంటారు. నేను చాలాసార్లు చూసా, చాలా చోట్ల బోల్డ్ మిగిలిపోతూ ఉంటాయి. వాళ్ళు దుకాణం బంద్ చేసేటాడు పొద్దున పూట గారెలు కానీ మైసూర్ బజ్జీ కానీ ఏం చేస్తారా ఇవి అనుకున్నా. అవన్నీ కూడా గబగబా తీసి ఒక మూట కట్టేసేసి ఒక సంచిలోనూ ఓ డబ్బాలోనూ వేసేసి మర్నాడు నేను అది కూడా గమనించాను. మర్నాడు ఏం జరుగుతుంది అని అంటే, మర్నాడు వాడు దుకాణం తీయంగానే ఫస్ట్ చుట్టుపక్కల చూసి వెంటనే వాటిని మళ్ళీ ఆ నూనెలో వేసి వేయించేసేసి వేడి చేసేసి సిద్ధం చేస్తున్నారు. అంటే ఈ రోజున మిగిలిపోయిన దాన్ని మొన్నటి దాకా అక్కడ దాచుకొని మొన్నటి పొద్దున కల్లా రెడీ. ఏంటి పొద్దున్నే ఇన్ని రెడీ అయిపోతున్నాయి మన బోండాలు కానీ లేకపోతే గారెలు అనుకో అన్ని ఆశ్చర్యపోయాను నేను చాలాసార్లు, చాలాసార్లు ఆశ్చర్యపోయాను. కారణం ఇది, మనం ఎలాంటి పదార్థాలు తింటున్నామో తెలియట్లే. మెయ్యటమే, మేత మేసినట్టు, మేకలు మేత మేసినట్టు వేస్తూనే ఉంటారు, వేస్తూనే ఉంటారు. యూత్, ముఖ్యంగా యూత్ జనరేషన్స్ చూస్తున్నాను. బైక్స్ ఆపేయటం, వచ్చి కూర్చోటం, 40 రూపీస్ ప్లేటు, లేకపోతే 35 రూపీస్, 4 మైసూర్ బజ్జీలు, 4 గారెలు, లేకపోతే 4 ఇడ్లీలు, దోశలు చూడాలి. ఇంకా భయంకరమైన కారం, భయంకరమైన కారం. అసలు ఎందుకని మృత్యువును మనం ఏరి కోరి మనమే తెచ్చుకుంటున్నాం, ఎందుకు రోగాల్ని మనమే కొనుక్కుంటున్నాం ఎందుకు అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఆలోచిస్తే బాధ కలుగుతుంది. జీవితాన్ని, ప్రాణాన్ని మనం సీరియస్గా ఎందుకు తీసుకోవట్లేదు? చాలా బాధ. వాళ్ళు కూడా పాపభీతి లేకుండా వాళ్ళు అలాగే ప్రవర్తిస్తున్నారు. రకరకాల నూనెల్లో వాళ్ళ వ్యాపారం అది. సాయంత్రం అవ్వగానే పునుగులు, బజ్జీలు, పొద్దున పూట అవ్వగానే ఇడ్లీలు, దోశలు వేసేస్తాడు. ఆ దోశ పిండి ఏంటో తెలియదు, ఆ ఇడ్లీలు ఏంటో తెలియదు, ఆ పచ్చడి ఏంటో తెలియదు, ఆ సాంబార్ నీళ్ళు ఏదో కలిపేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఒక నిమ్మకాయలు ఒక 3 పిండి ఆ నిమ్మకాయ రసంలో నీళ్లు కలిపేస్తున్నారండి. కంప్లీట్గా నీళ్లు కలిపేసేసి మసాలాలో కానీ, లేకపోతే మనకి ముంత కింద మసాలా ఏదైనా పప్పులతో కలిపి మసాలా వేసి తింటాం కదా, మిర్చి దాంట్లో వేస్తున్నారు. టేస్ట్ ఉండట్లే. ఏంటంటే టేస్ట్ లేదు నిమ్మకాయ అంటే అది అంతేనండి అని అంటున్నాడు. 3-4 నిమ్మకాయల పిండి ఆ రసంలో నీళ్లు కలిపేస్తున్నారండి. ఎంత దారుణం, ఎంత దారుణం. హోటల్స్కి వెళ్ళటం మానేసాం పూర్తిగా. పోనీ హోటల్లో ఏమైనా శుచిగా శుభ్రంగా చేస్తున్నారేమో అనుకుంటే అక్కడ ఏం జరుగుతుందో పాకశాలలో, వంటశాలలో మనకి తెలియదు. పోనీలే, ఉన్నంతలో హోటల్స్లో ఏమైనా కొంచెం జాగ్రత్తగా చేస్తారంటే ప్రతి ఒక్కళ్ళు కూడా బళ్ళ మీద ఆధారపడిపోతున్నారండి. బళ్ళు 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 బళ్ళు. ఎందుకంటే తినేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ హోటల్ అనగానే ఆర్డర్ ఇవ్వటం, వాళ్ళు లోపలికి వెళ్ళటం, ఒక పావు గంట 20 నిమిషాలు తీసుకుంటారు. ఈ టైం అంతా వేస్ట్ అయ్యే కన్నా నుంచొని తినేస్తున్నారు, గబగబా తినేస్తున్నారు. అక్కడ మంచి నీళ్లు పెడతాడు, ఆ నీళ్ళు ఏంటో తెలియదు, ఎక్కడో ఏంటో, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడో తెలియదు. 10 రూపాయలు 15 రూపాయలు కూడా నీళ్ళ బాటిల్ పెద్ద టిన్స్ ఇస్తున్నారు. ఆ నీళ్ళు పెట్టేయటం అంతే, గ్లాసులు కడగరు, ఏమీ లేదు, ఎత్తిపోసుకునేవాళ్ళు అలాగే మరి ఖర్చుకొని తాగేవాళ్ళు కొంతమంది. లివర్ చెడిపోకుండా, మనం చనిపోకుండా ఇంకేముంటుందండి ఇక్కడ?
చేతులారా చేతులారా మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. విపరీతమైన తాగుడు, విపరీతమైన తాగుళ్ళు, ఏదైనా సరే సిగరెట్ కానీ లేకపోతే మందు కానీ గుట్కా కానీ, ఏవి హానికరము ఏది ప్రాణహానికరము వాటిని ఇష్టపడుతున్నాడు మనిషి, ఎందుకో తెలియట్లేదు. Don't care, life అయిపోతే అయిపోయింది అన్నట్టుగా భావనలోకి వచ్చేస్తున్నారు మనుషులు. నేను చాలామందిని చూశానండి, మందు తాగి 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 రెండు లివర్స్లో ఒక లివర్ దెబ్బతిని, లేకపోతే ఒక కిడ్నీ దెబ్బతింటే రెండో కిడ్నీతో వర్క్ చేస్తూ రెండో కిడ్నీతో బతుకుతున్న వాళ్ళు ఉంటే అప్పటికి వాడి గుణపాఠం కాకుండా ఇంకా తాగుతూనే ఉన్నారు. ఒక కిడ్నీ పోయింది, ఇంకో కిడ్నీ. దేవుడు మనకిచ్చిన గొప్ప వరం ఏంటంటే ప్రతి దాన్ని కూడా ఆల్టర్నేటివ్గా రెండు రెండు రెండుగా ఇచ్చాడు. రెండు కళ్ళు ఇచ్చాడు, ముక్కుకు సంబంధించి రెండు నాసికా రంధ్రాలు ఇచ్చాడు, రెండు చెవులు ఇచ్చాడు, ఏమండి నోటు ఒకటి ఇచ్చారు, రెండు లంగ్స్ ఇచ్చాడు లివర్కి సంబంధించి ఎడమ కుడి అని, రెండు కిడ్నీలు ఇచ్చాడు, రెండు కాళ్ళు ఇచ్చాడు, రెండు చేతులు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మనం మదం ఎక్కి పిచ్చెక్కి మన చేతుల ఆరోగ్యాన్ని చెడగొట్టుకొని ఒకటి పోగొట్టుకున్న పిచ్చనాయాలా ఇంకోటి ఉందిరా నీకు, నేను భగవంతుడిగా నేను ఇచ్చాను, ఆ ఒక్కటైనా చూసుకొని మురిసిపోరా అంటే అది కూడా మాకు అక్కర్లేదయ్యా అని చెప్పేసేసి అది కూడా లేకుండా చేసుకుంటున్నాం మనం ఈ రోజున. ఎంత దారుణమైన పరిస్థితులండి, ఎంత దారుణమైన పరిస్థితులండి. చాలా దారుణంగా బిహేవ్ చేస్తున్నాం మనం. ప్రతి చోట అలాగే తయారవుతుందండి. సర్వం నాశనం అయిపోతున్నాం. కిడ్నీలకు సంబంధించి స్పెషల్ హాస్పిటల్స్ అరేంజ్ చేయటం ఏంటండి? కిడ్నీ స్పెషలిస్టులు ఇదివరకు నాలుగు రాళ్ళు వెనకేసుకోమని అంటే వీడు కిడ్నీలో రాళ్ళు వేసుకున్నాడు రా అని చెప్పి జోకేసేవాళ్ళు. ఇప్పుడు కిడ్నీల గురించి పట్టించుకోవట్లేదు. అన్నిటికీ ట్రాన్స్ప్లాంటేషన్, అన్నిటికీ ట్రాన్స్ఫర్స్. కిడ్నీ మార్పిడి ఉంటుంది, లివర్ మార్పిడి ఉంటుంది, అన్నీ పోతుంది. ఉన్నట్టుండి లివర్లో మార్పిడి కూడా చేస్తున్నారు. కోసేసి లివర్ని ఒకళ్ళ మంచి బాగున్న ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని చెడిపోయిన లివర్ని పెడితే యాడ్ చేస్తున్నారు, బతికిస్తున్నారు. అలాగే ఒక కిడ్నీస్ రెండు ఫెయిల్యూర్ అయితే ఎవరైనా డొనేట్ చేస్తే ఆ కిడ్నీ పెట్టి బతికిస్తున్నారు. సైన్స్, విజ్ఞాన శాస్త్రం, ఆధునికత పరిడవిల్లుతూ చక్కగా ఆధునిక పోకడలతో కనిపెట్టుకుంటూ వస్తే నువ్వు నాశనం చేసుకుంటున్నావు, నువ్వు దాన్ని వినియోగించుకొని.
నిజం చెప్పండి, 40 years దాటిన వాళ్ళు ఈ రోజున ఎలా ఉందండి పరిస్థితి? ఏదైనా హరాయించుకోగల శక్తి ఉందా? ఇదివరకు కొండలు పిండి అయిపోయావంట, మన నోట్లో పడంగానే లోపల మరయంత్రంలా పనిచేసేదంట లివర్, చకచక కిడ్నీస్ అన్నీ ఫ్రెష్గా బ్రహ్మాండంగా. భగవంతుడు ఇచ్చిన వరం అంటే అవన్నీ. వాటిని మనమే తూట్లు పొడి చేసేసి నాశనం చేస్తే ఇంకేముంటుందండి? చాలా బాధేస్తుంది తలుచుకుంటేనే. పట్టుమని ఈ రోజున ఒక 60 ఏళ్ళ వయసు వచ్చిన వాళ్ళు ఒక్క పునుగు తినలేకపోతున్నాడు, ఓ బజ్జీ తినలేకపోతున్నాడు, ఓ అరటిపండు తినలేకపోతున్నాడు. కాస్త ఆలస్యంగా భోజనం చేస్తే మళ్ళీ రాత్రికి ఏమి తినకుండా పస్తులు పడుకున్న వాళ్ళని చాలామందిని చూశారు. త్రేడుపులతో, కడుపు ఉబ్బరంతో ఏది పడిచావదు. అయినా అన్నీ మనకే కావాలి. మందు తాగేస్తారు, విపరీతంగా మందు తాగుతారు, పొట్ట పెరుగుతూ ఉంటుంది, ఫ్యాట్ పెరుగుతూ ఉంటుంది. ఇష్టం వచ్చినటువంటివి నాన్ వెజ్ చెప్తారు ఆర్డర్లు. ఆ లోపల నుంచి నాన్ వెజ్లో ఏం ఆయిల్తో చేస్తున్నారు, అసలు ఏది తీసుకొస్తున్నాడు, దేని మాంసం తీసుకొచ్చి వీడికి ఇస్తున్నాడు, ఏమీ చూసుకోం, వాడు పెట్టంగానే తినేస్తున్నాం. ఈ మధ్యకాలంలో సాయంత్రం అవగానే చపాతీలు పులకాలని చెప్పి చిన్న చిన్న బళ్ళ మీద పెట్టేస్తున్నారు. ఎక్కడండి? కాలువల పక్కన. ఎవరండి అమ్మేది? ఇక్కడ మీకు తప్పు పడుతున్నాను అనుకోవద్దండి. పొద్దునపూట మన ఇంట్లో పనిచేసేటువంటి పని మనుషులు వాళ్ళంతా కూడా సాయంత్రం అవగానే ఈ చపాతీలు పులకాలు వేస్తున్నారు. శుచి శుభ్రత లేదు, స్నానం చెయ్యరు, ఎలా ఉంటారో కూడా తెలియదు. ఎక్కడ పడితే అక్కడ సెంటర్ దొరికితే చాలు, ఓ చిన్న బడ్డీ కొట్టి పెట్టడం, చిన్న స్టవ్ కొనడం, వేసేయటం. 10 రూపాయలు చపాతీలు, 5 రూపాయలు కూర ఇస్తాడు, దానికి సంబంధించి ఏదైనా సాస్ కానీ. అసలు ఏంటో తెలియట్లేదు, ఆలోచించుకోకుండా ఆగిపోవటం. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు, డబ్బున్న వాళ్ళే. ఎందుకండి అల్పాయుష్కులం అవుతున్నాం? మనకు భగవంతుడు శతమానం భవతి శతాయుష్మాన్ భవ, 100 ఏళ్ళు బతకరా నాయనా అని చెప్పి దీవించి బుజ్జగించి చాలా చక్కగా ఓ తల్లి కడుపు నుంచి మనని బయటకి పంపిస్తే వెర్రి వికారాలేసి వెర్రి తలలు వేసుకుంటూ అర్ధాయుషులు అల్పాయుష్కులం అయిపోయి వెళ్ళిపోతున్నాం ఈ లోకం నుంచి. కుటుంబాలు ఏమైపోతున్నాయో తెలియట్లేదు, అనాథలు అయిపోతారన్న బాధ మనకు అక్కర్లేదు.
డబ్బు చేతికి ఎక్కువ అవుతే చెడు వ్యసనాలు ఎక్కువైపోతాయి. కొంతమంది ఉదయాన్నే మందుతోనే పళ్ళు తోముకుంటారు, మందుతోనే బ్రష్ చేసుకుంటారు. వాళ్ళ దైనందిన జీవితం మందుతోనే ప్రారంభం. త్రికాల సంధ్యావందనంలాగా త్రికాల అర్చన మందు తాగటం. ఒక సెటైర్ ఉంది ఫిలిం ఇండస్ట్రీలో. 4 రోజుల నుంచి మహాయజ్ఞం జరుగుతుంది, మహాక్రతువు జరుగుతుంది, పృచ్ఛకులు ఒక 5-6 మంది ఉన్నారు అంటే 5-6 మంది కూర్చొని 4-5 రోజుల నుంచి మందు తాగుతూనే ఉన్నారు, తాగుతూనే ఉన్నారు అని అర్థం. అలాగే ఇంకొక కోడ్ వాళ్ళకి ఫోన్ చేయగానే ఫోను ఎవరికైతే మనం ఫోన్ చేసామో ఆయన స్నానానికి ఎటు వెళ్తే వాళ్ళ శ్రీమతి కానీ వాళ్ళ అమ్మాయిలు కానీ ఎత్తితే, అమ్మ నేను పలానా వ్యక్తినమ్మా, నాన్నతో చెప్పు స్టోరీ డిస్కషన్ జరుగుతుంది, స్నానం చేయంగానే వెంటనే వచ్చేయమని చెప్పు మా ఇంటికి. స్టోరీ డిస్కషన్ అంటే మందు, స్టోరీ డిస్కషన్ మందు. అలాగే అంకుల్ అంటే వాళ్ళు అర్థం చేసుకున్నారు. ఓ రోజు కథలు చెప్పవచ్చు ఇంట్లో, రెండో రోజు కథలు చెప్పవచ్చు, మూడో రోజు కహానీలు అవుతాయి అన్నీ. ఎందుకంటే వెర్రి వికారాలు వేస్తుంది, చాలా బాధేస్తుంది తలుచుకుంటే, ఒకసారి ఏడుపు వస్తుంది. ఎందుకు మన జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం? అభం శుభం తెలియని పసి పాపలకు పునుగులు పెడుతున్నారండి. పట్టుమని 3 నెలలు కూడా అవ్వలేదు పుట్టిన వాళ్ళకి చికెన్ ముక్కలు పెడుతున్నారు, చికెన్ తినిపిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే నాలుకను మందుతో తడుపుతున్నారండి. ఎంత దారిద్ర్యం, ఎంత హీన స్థితిలోకి వెళ్ళిపోతుందో మన రాక్షసత్వం. సరదాగా చూడాలన్నమాట. వాడు నవ్వుతూ మత్తుగా ఉంటే ఎలా ఉంటుందో పిల్లలు చూడాలనిపించి చేశాను నేను అలా అని చెప్తున్నాడు ఒక ఆయన. 6 నెలల పసికందుకు ప్రయోగం చేసి అయిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఏం లేదు, మనం ఎవరైనా చనిపోతే మౌనం వహిస్తామే, మౌనం పాటిస్తామే ఒక నిమిషం. అలా ఈ కుళ్ళిపోయిన ఈ సమాజాన్ని చూసి మనం కూడా కాస్త సమాజం పట్ల ప్రేమ, అవగాహన, ఎదుటి మనిషి బతకాలి, సర్వే జన సుఖినో భవంతు, 4 మంచి మాటలు చెప్పాలి, 4 మంచి కబుర్లు చెప్పాలి. నాయన 4 కాలాలు బతికేటట్టుగా నువ్వు ఉండు నాయన, నీ కుటుంబం ఆధారపడింది నీ మీద అని మనం చెప్పాలి. కాస్త దైవభక్తి, పాపభీతి, ప్రాణం మీద ఆసక్తి, ప్రాణం మీద పాశం ఉన్నవాళ్ళు చెప్పే మాటలు మనం చెప్తుంటే వెర్రి పప్పల్లాగా చూస్తున్నారు మనల్ని. నువ్వు చెప్పేది ఏంటో మాకు తెలుసులే అని చెప్పి బాణ పొట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఒక్కొక్కడు. 40 ఏళ్ళు 45 ఏళ్ళు వచ్చిన పార్కుల్లో కూడా అంతే. ప్రశాంతంగా ఒక గంట తిరగరా, లేదంటే ఫోన్ పట్టుకొని వ్యాపారం మాట్లాడుకుంటాడు, లేకపోతే ఇంకో వ్యవహారాలు మాట్లాడుకుంటాడు. ఫోన్ పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు ఒక గంట. ఏంటి చేస్తున్నావు నువ్వు అన్నది తెలియదు. ఒకసారి ఒక బైక్ మీద వెళ్తున్నప్పుడు సడన్గా పెట్రోల్ అయిపోయి లేకపోతే ఆగిపోతే కనీసం 10 అడుగులు కూడా బండిని తోసుకొని రాలేని స్థితిలో, దైన్య స్థితిలో మనం ఉన్నాం. వెంటనే మెకానిక్ ఫోన్ చేసి పిలిపించుకోవటము, లేకపోతే బండిని ఏ ఆటోలోనో ఎక్కడో వేసుకొని మెకానిక్ దగ్గర తీసుకెళ్ళటము చేస్తున్నాం. పెట్రోల్ అయిపోతే కదిపించలేకపోతున్నాం, 10 అడుగులు నడిపించలేకపోతున్నాం. ప్రతిదానికి ఆయాసం, ప్రతిదానికి ఉబ్బసం అయిపోయిందండి. జీవితాలు చంకనాకిపోతున్నాయి అందరివి. స్పష్టంగా చెప్తున్నాను నేను. భయంకరంగా చెడిపోతున్నాయి, భయంకరంగా చెడిపోయింది సమాజం. చూసి జాలి తలచడం తప్ప సాటి సమాజంలో ఉన్న సభ్యుడిగా ఇటు మగగాని అటు ఆడగాని మొత్తం అయిపోతుంది, సర్వం బూడిదమయం అయిపోతుంది. అయ్యో అనుకుంటూ ఉంటాం, అనుకుంటే లోపల మన జీవితం తెల్లారిపోతుంది. కాబట్టి మనం ఆ సమాజాన్ని మార్చలేము. గాంధీయిజంలో లేము, ఇప్పుడు నక్సలిజంలో ఉన్నాము, యుగోయిజంలో ఉన్నాము, యుగోయిజం. కాబట్టి మేలుకొని కాస్త భద్రం, బీ కేర్ఫుల్ your లివర్, భద్రం be careful our liver brother. మన లివర్ని కాపాడుకుందాం. 10 కాలాలు మనం ఈ భూమి మీద బతికేలా ఉందాం, జీవిద్దాం. ప్లీజ్, మన కోసం కాకపోయినా మన పిల్లల కోసం, మనని నమ్ముకుని ఉన్న భార్య కోసం, మనని కన్న తల్లిదండ్రుల కోసం, మనకు ఆప్తులు అనిపించుకున్న స్నేహితుల కోసం బతకాలి. ఆలోచించుకోండి. ఫిల్మ్ ఇండస్ట్రీలో చాలామంది మరణాలకి మందే కారణం. మందు వల్లే, మందు వల్లే, మందు తాగి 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 చనిపోయారు. మేధావులు అందరూ మేధస్సుతో ఉన్న వాళ్ళు అద్భుతమైనటువంటి కళాఖండాలను, అద్భుతమైనటువంటి నటనతో మురిపించిన వాళ్ళు, మైమరిపించిన వాళ్ళు, అద్భుతమైన మేధా సంపత్తి ఉన్న వాళ్ళు ఫిల్మ్ ఇండస్ట్రీలో అల్పాయుష్కులు అవుతున్నారు అని అంటే కారణం ఓ గుండెపోటు, ఓ పెరాలసిస్ స్ట్రోకు కాదండి, మందు ప్రభావంతో మందు ప్రభావంతో లివర్ చెడిపోవటం, కిడ్నీలు ఫెయిల్యూర్ అవ్వటం, ఇవన్నీ జరిగి చనిపోతున్నారు. అలాంటి వాళ్ళు సంతాపం చెప్తున్నాం, సానుభూతి చెప్తున్నాం, ఆహా ఓహో అని పొగుడుతున్నాం. యథార్థంగా ఆలోచిస్తే కోపం వస్తుంది, వాళ్ళు ఎందుకని చనిపోయారని తెలిస్తే మనకి. ప్రతి చోట జరుగుతుంది ఇది. దీన్ని అరికట్టలేమా? మన్ని మార్చే భగవంతుడు ఎవరు రారా? ఏమో వెయిట్ చేద్దాం, చూద్దాం. మనం బతుకున్న నాళ్ళు ఆశాజీవులం కాబట్టి ఆశతో బతుకుందాం. సమాజం మీద ప్రేమ ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఆలోచిద్దాం. సర్వేజన సుఖినో భవంతు అని కోరుకుందాం. ఇంతకు మించి ఏం చేయలేం కదండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.